నీరజమిత్రుడేల ధరణీగతుడయ్యడునొక్కొయంచు విస్మేర మనస్కులై జనులు మెచ్చి నిజద్యుతి సూచుచుండగా నారదుడేగుదెంచె గగనంబున నుండి సురేంద్ర మందిర స్ఫార విలాస హాసియగు పార్థు గృహంబునకున్ ప్రియంబునన్ తన పిరుద ధర్మ సంబోధన వాంఛనువచ్చు దేవతా ఖచర మహామునివరుల తపన మార్గంబున గ్రమ్మరబంచే బ్రహ్మపుత్రుడు నెమ్మిన్. పర్వత పారిజాత రైవత సుముఖులను మహామునులతో నిట్లు వచ్చిన నారద మహామునికిన్ ప్రత్యుద్గతుండయి ధర్మరాజు తమ్ములున్ తానును నమస్కరించి తోడ్కొని తెచ్చి ఉన్నతాసనంబునను నిచి అడుగులు కడిగి అర్ఘ్యపాద్యాది విధులను పూజించిన వారల కుశలంబడిగి నారదుండు రాజనీతి విషయంబులన యుధిష్ఠిరు ఇట్లని అడిగే. మీ వంశమున నరదేవోత్తములదైన సద్ధర్మ మార్గంబు సలుపుదయ్యా. ధర్మ విదుండవై ధర్మార్థ కామంబులు ఒండొంటి బాధింపకుండ ఉచిత కాల విభక్తముల్గా చేసి సేవింతే ధర్మువునంద చిత్తంబు నిలిపి ఇమ్ముల నపరరాత్రమ్ములందెప్పుడు చింతింతే నిజబుద్ధి చేయదగిన రాజకృత్యముల తిరంబుగా నిఖిల నియోగ వృత్తులందు యోగ్యులైన వారి కరముగారవమ్మున పంచితే నీవు వారిదైన నేర్పెరింగి. అనఘుల శాస్త్ర విధిజ్ఞుల ననురక్తుల పితృపితామహ క్రమమున నచ్చిన విప్రుల పితృ పితృపితామహ క్రమమున వచ్చిన విప్రుల మంత్రులగానునరించితే కార్య సంప్రయోగము పొంటెన్. రాజునకు విజయమూలము రాజిత మంత్రంబు సుస్థిరంబున దానిన్ రాజాన్వయ రక్షింతే ధరాజనులకు కర్ణగోచరముగా కుండన్.
ధీరుడు ధర్మాధర్మ విశారదుడు బహుశ్రుతుండు సమచిత్తుడు వాణీరమణీశ్రితవదన సరోరూఢనతనునే నీ పురోహితుడదిపా. జననుత నీ యజ్ఞములందనవరత నియుక్తుడైన యాజ్ఞికుడు ప్రయోగ నిపుణుడై ఏమరకుండునే నిజకృత్యములనెప్పుడును సమబుద్ధిన్. నానావిధరణ విజయ మహానిపుణుల వార్య వీర్యులనదగువారిన్ సేనాధ్యక్షుల చేసితే నీ నమ్మిన వారి మాననీయుల హితులన్ కడుచనువాడునై పురుషకారియు దక్షుడునైన మంత్రి పెంపడరగ రాజపుత్రుల మహాధనవంతుల చేసి వారితో నొడబడి పక్షమేర్పడగనుండడుగా ధనమెట్టి వారికిన్ కడుకొని చేయకుండునే జగన్నుత గర్వము దుర్విమోహమున్. క్షితినాథ శాస్త్రదృష్టి ప్రతిభను దివ్యాంతరిక్ష భౌమోత్పాత ప్రతీకారులగుచు సన్మానితులై వర్తింతురయ్యా నీ దైవజ్ఞుల్. అనిశము సేవింతురె నిన్ను అనగా అష్టాంగమైన ఆయుర్వేదంబున దక్షులైన వైద్యులు ఘనముగననురక్తులై జగద్ధిత బుద్ధిన్ సారమతి చేసి మానస శారీర రుచావళులకు సతతంబు ప్రతీకారములు చేయుచుండుదే ఆరగ వృద్ధోపసేవ ఔషధ సేవన్. ఉపధాశుద్ధుల పాప ఉపధాశుద్ధుల పాపవ్యపగత బుద్ధుల వినీతివర్తుల సములన్ సుపరీక్ష నియోగించితే నిపుణుల అర్థార్జనాది నృపకార్యములన్. ఉత్తమ మధ్యమాధమ నియోగ్యత బుద్ధి నెరింగి వారినై ఉత్తమ మాధ్య ఉత్తమ మధ్యమాధమ నియోగములన్ నియమించితే నరేంద్రోత్తమ భృత్యకోటికి సమ అనూనముగా తగు జీవితంబులాయత్తము చేసి ఇత్తే దయనయ్యై కాలము దప్పకుండగన్. తమ తమ కనియడుతరి జీతముగానక నవయుభటుల దౌర్గత్య విషాదములు ఏలినవానికి అవశ్యము ఎగ్గొనరించు అతడు శక్రుండైనన్. కులపుత్రులైన సద్భృత్యులకును సత్కారమర్ధితో చేయుదే. వారలు నీ ప్రస్తవమున ఇమ్ముల కృతముదలంచి ప్రాణములు విడుతురు అనిన్. అనగా నీ ప్రస్తవమున అని నీల్గిన వీరభటుల అనుపోష్యులను ఎల్లను ప్రోతే భోజనాచ్ఛాదనముల వారలకు నెమ్మి తరుగకయుండన్. ధనలుబ్ధుల మృత్సుల కూర్ప నివారల పగరవల నివారల ధృతిచాల నివారల దుర్జనులన్ బన పనుపవుగా రాచకార్యభారముదాల్పన్. చోరభయవర్జితముగా దారుణి పాలింతే అధిక ధనలోభమునన్ చోరుల రక్షింపరుగా వారలచే ధనముగొని భవద్భృత్యవరుల్. ధరణీనాథ భవద్భుజ పరిపాలితయైన వసుధ పరిపూర్ణములై కరమొప్పుచున్నే చెరువులు ధరణికవగ్రహ బలం అవగ్రహ భయంబుదనుక కయుండన్. హీనులగు కర్షకులకును పూనుత ధాన్యంబు బీజములు వణిజులకున్ మానుగ శతైక వృద్ధి ననూనముగా రుణములిత్తే ఉత్తమ బుద్ధిన్. పంగుల మూకాంధుల వికలాంగులను అబాంధవుల దయన్ ప్రోతే భయార్తున్ కడిది శత్రునైనను సంగర రంగమున కాతే శరణంబనినన్. కృతమెరిగి కర్తను ఉత్తమమతుల సఫల సంస్తుతించి మరవక తగు సత్కృతి చేయుదే కృతమెరిగెడు పతియే జగజ్జనుల నెల్ల పరిపాలించు.
ఆయంబునందు నాలవ భాగమొండె మూడవ భాగముండె అందర్థముండెగాని మిక్కిలి సేయగాదు వ్యయంబని అవధరించితే బుద్ధిని అవనినాథ. ఆయుధాగారధనాధ్యక్షములయందు వరవాజి వారణావళులయందు బండారములయందు పరమ విశ్వాసుల భక్తుల దక్షుల పంచితయ్యా గురుల వృద్ధ శిల్పి వర వణిగ్బాంధవ జనుల నాశ్రితులను సాధుజనుల కరుణ పేదరికము వరయకుండగ బ్రోతే సకల జనులు నిన్ను సంస్తుతింప. వలయునమాత్యులు చుట్టంబులు మూలబలంబు రాజపుత్రులు విద్వాంసులు బలసియుండ నిచ్చలు కొలువుండుదే లోకమెల్ల కొనియాడంగన్. పరికించుచు బాహ్యాభ్యంతర జనముల వలన సంతతము నిజ రక్షాపరుడవయి పరమహీసుల పరమ పరమహీషుల చరితము వీక్షింతే నిపుణచరనేత్రములన్ వెలయగ విద్వజ్జన ముఖ్యులతోడ అశేష ధర్మ కుశలుడవయి ఇమ్ముల లోక వ్యవహారమ్ములు దయపరికింతే నిత్యమును సమబుద్ధిన్. వార్తయంద జగము వర్తిల్లుచున్నది అదియు లేనినాడ అఖిల జనులు అంధకారమగ్నులగుదురుగావున వార్త నిర్వహింపవలయుపతికి. దార సంగ్రహంబు ధరణీశ రతిపుత్ర ఫలము శీలవృత్త ఫలము శృతము దత్తభుక్త ఫలము ధనము వేదములు అగ్నిహోత్ర ఫలములనియు నొగినెరుంగు. బహుధన ధాన్య సంగ్రహము బాణశరాసన యోధ వీర సంగ్రహము నిరంతరాంతరుదకంబులు గాసరసేన్ గాసరసేంధనౌఘ సంగ్రహము అనేక యంత్రములు గల్గి అసాధ్యములై ద్విషద్వయ ద్విషద్భయావహులగుచుండనొప్పునే భవత్పరిరక్ష్యములైన దుర్గముల్.
వదలక బుద్ధినంతరరి వర్గము ఓర్చి జితేంద్రియుడవై జితేంద్రియుండవై మొదలన దేశకాల బలముల్ మరి దైవ బలంబుగల్గి భూవిదిత బలుండవై అహిత వీరులనోర్వగనుత్సహింతే దుర్మద మలినాంధ చిత్తుల ప్రమత్తుల నింద్రియ నిర్జితాత్ములన్ కడిదిరిపులపై బోవంగ కడగియున్న నీకు ముందర జని రిపునృపులయందు తగిలి సామాద్యుపాయంబులుగి ఒగిన సంప్రయోగమున చేసి వర్తిల్లుచున్నే చెపుమా. మరియు నాస్తిక్యంబు నృతం నాస్తిక్యంబు అనృతంబు ప్రమాదంబు ఆలస్యంబు అనర్ధజ్ఞులతోడి చింతనంబు క్రోధంబు దీర్ఘచింత దూ దీర్ఘసూత్రత ఎరుకగలవారి నిరుంగమి అర్థంబులయందు అనర్థక చింత నిశ్చిత కార్యంబులు చేయమి మంత్రంబుల రక్షింపమి శుభంబుల ప్రయోగింపమి విషయంబులందగులుట అనంబరగిన పదునాలుగు రాజదోషంబుల పరిహరింతే అని అడిగిన నారదునకు ధర్మరాజుట్లనియే. నా యథాశక్తి నా యథాశక్తి చేసి అన్యాయ పదము పరిహరించి మహాత్ముల చరితలందు బుద్ధి నిలిపి మీ ఉపదేశమున శుభంబులైన వానిననుష్ఠింతు ప్రియముతోడా అని కృతాంజలి అయి మునీంద్ర, ఈ త్రిలోకంబులయందును మీ చూడనివి లేవు, ఎందేని ఇట్టి సభ సూచి రుంగుదురే అని మయ నిర్మితంబైన సభ సూపి సూపినన్ చూచి విస్మితుండయి నారదుండు ధర్మరాజునకిట్లనియే. భూనాథ ఇది అపూర్వము అమానుషము విచిత్రరత్నమయము ఇట్టి సభన్ మానవలోకేశ్వరులందు ఏనెన్నడు దూచి వినియునెరుగ దరిత్రిన్. సురపతి యమవరుణ ధనేశ్వర కమలాసనుల దివ్య సభలెల్లా నరేశ్వర చూచితిని అవి దీనికి సరిగావు అత్యంత విభవ సౌందర్యములన్.
అనిన విని అవి ఎట్టివి వాని వినవలతును ఆనతిండని లోకపాల సభా విభవ శ్రవణ ప్రభూత కుతూహల చేతస్కుండై అడిగిన ధర్మరాజునకు నారదుండిట్లనియే.